ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గం నుంచి 33 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అందులో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా నేను కూడా పోటీ చేస్తున్నాను. ఇప్పటికే ఆంధ్ర విశ్వకళా పరిషత్ వేదికగా గత 15 సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర కోసం, విశాఖపట్నం కోసం, విశాఖపట్నం రైల్వే జోన్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి హోదా కల్పించాలని, ఉత్తరాంధ్రకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ నిధులు కూడా కల్పించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కూడా కేటాయించాలని తదితర డిమాండ్లతో ఢిల్లీ వేదికగా, ఉత్తరాంధ్ర ప్రాంత వేదిక కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలుస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఆశీస్సులు అందించాలని కోరుతూ ఉన్నాను.